భారత పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ జరిగింది. ప్రపంచమంతా ఎదురుచూస్తున్న మంచి పరిణామం, ఊపిరి పీల్చుకోవడానికి తోడ్పడింది. అమెరికా పాలకులు కూడా దిగిరాక తప్పలేదు. అసలు భారతదేశం పాకిస్తాన్లకు మధ్య ఉన్న వివాదంతో మాకేం సంబంధం అని తప్పించుకోజూశారు. కాల్పుల విరమణకు ఒకరోజు ముందే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ తమకేమీ సంబంధం లేదని చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. భారత పాకిస్తాన్ల మధ్య వివాదానికి మాకేం సంబంధం, మాకే విధమైన సంబంధం లేదన్నాడు. మహా అయితే ఆ రెండు దేశాల ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తాం, ఉద్రిక్తతలు పెంచకండి అని చెప్పగలుగుతాం, అంతవరకే అన్నాడు. అక్కడితో కూడా ఆగలేదు. పాకిస్తాన్ మీద భారతదేశానికి ఏవో కొన్ని ఆరోపణలు ఉన్నాయి, అందుకు అనుగుణంగా పాకిస్తాన్ స్పందించింది. ఈ వివాదానికి మాకేమి సంబంధం అన్నాడు. ఈ వివాదం పరిష్కరించే మా సామర్థ్యానికి వారి మధ్య ఉన్నటువంటి పంచాయతీకి మాకేం సంబంధం అన్నాడు. తమకేమీ సంబంధం లేదని చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఆయన కంటే ముందే అధ్యక్షుడు Trump హాస్యాస్పదమైన ప్రకటన చేశాడు. హాస్యాస్పదమైన ప్రకటన. పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య ఘర్షణ 1000 సంవత్సరాల చరిత్ర ఉన్నదట. అసలు భారతదేశం పాకిస్తాన్ ఎప్పుడు పుట్టినాయో తెలవకుండానే మాట్లాడుతున్నారా? ఈ ఉపఖండం చరిత్ర ఓనమాలు తెలిసిన వాళ్ళు కూడా Trump ప్రకటన వింటే ఆశ్చర్యపడతారు, నవ్విపోతారు. ఇంతటి హాస్యాస్పదమైన ప్రకటన మరి Trump ఎందుకు చేసినట్టు తెలియక కాదు. అమెరికా బాధ్యత నుంచి ఇలాంటి హాస్యాస్పదమైన ప్రకటనల చాటున తప్పించుకునే ప్రయత్నం. హాస్యాస్పదమైన Trump మాటల చాటున, జేడీ వ్యాన్స్ చేతులు దులుపుకునే ప్రయత్నాల మాటున చరిత్రలో అమెరికా బాధ్యతను కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నమే ఇది. అంతేకాదు, ఐఎంఎఫ్లోను ప్రపంచ బ్యాంకులోనూ అమెరికా నిర్ణయాత్మకమైన స్థానంలో ఉన్నది. సరిగ్గా భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పులు జరుగుతున్న సమయంలోనే ఐఎంఎఫ్ $1 బిలియన్ సహాయం పాకిస్తాన్కు అంగీకరించింది. అంటే 8,600 కోట్ల రూపాయలు. భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య కాల్పులు జరుగుతున్న సమయంలో ఐఎంఎఫ్ ఇంతటి సహాయం చేయడం అంటే ఆ డబ్బును పాకిస్తాన్ దేనికి వాడుతుందో మనకు తెలియదా? ఆయుధాల కొనుగోలుకు కాకుండా ఇంకా దేనికి వాడుతుంది? ఆ విషయం ఐఎంఎఫ్కు తెలియదా? ప్రపంచ బ్యాంకుకు తెలియదా? అమెరికాకు తెలియదా? అయినా ఐఎంఎఫ్ సహాయం చేయడానికి నిర్ణయించింది, బహిరంగంగానే చెప్పింది. దీని వెనక అమెరికా పాత్ర సంగతి అందరికీ తెలుసు కదా, అది నిర్ణయాత్మక స్థానంలో ఉన్నది కదా. ఏమిటి అమెరికా పాత్ర ఏమిటి అని కొంతమంది అడుగుతారు. పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి బహిరంగంగానే చెప్పాడు అమెరికా పాత్ర ఏమిటో. నిజమే, పాకిస్తాన్లో భారతదేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాద స్థావరాలను మేము పెంచి పోషించాం, ఆ తప్పు మేము చేశాం, అమెరికా పాలకులు ఐరోపా పాలకుల ఒత్తిడి మేరకే ఈ చెత్త పని చేయాల్సి వచ్చింది అన్నారు పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి. నిజమే కదా. భారతదేశం ఏర్పడినటువంటి, స్వతంత్ర భారతదేశం ఏర్పడినటువంటి మరుక్షణం పాకిస్తాన్ను భారతదేశానికి పక్కలో బల్లెంలాగా కొన్ని దశాబ్దాల పాటు నిలబెట్టి పెద్ద ఎత్తున ఆయుధ సహాయం చేస్తూ పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలను పెంచి పోషించినటువంటి పాత్ర అమెరికా పాలకులదే కదా. ఆ విషయమే కదా పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి బహిరంగంగా అంగీకరించారు. అంతేకాదు, పాకిస్తాన్కు భారతదేశానికి పక్కనే ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో కూడా, ఆఫ్ఘనిస్తాన్లో ఆనాడున్నటువంటి అభ్యుదయకర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, దానికి మద్దతునిస్తున్న సోవియట్ యూనియన్కు వ్యతిరేకంగా తాలిబాన్ ఉగ్రవాదులను పెంచి పోషించింది కూడా అమెరికా పాలకులే కదా. ఇది అందరికీ తెలిసిన విషయం. ఆ తర్వాత ఆ తాలిబాన్ల నుంచే అమెరికానే ముప్పు ఎదుర్కొన్న తర్వాత తాలిబాన్ల మీద యుద్ధం ప్రకటించింది అమెరికా. ఆ కాలంలో కూడా పాకిస్తాన్ పూర్తి సహకారం అందించింది అమెరికాకు. ఇవన్నీ ప్రపంచానికి తెలియని విషయాలు కాదు కదా. అందుకని పాకిస్తాన్ పాలకుల మీద అమెరికా పాలకులకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించి కాల్పుల విరమణకు ఒప్పించడం, పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను తొలగించడానికి, పహల్గాం దాడికి పాల్పడ్డటువంటి ఉగ్రవాదులను పట్టుకొని భారతదేశానికి అప్పజెప్పడానికి పాకిస్తాన్ మీద అమెరికన్ పాలకులు ఒత్తిడి చేయొచ్చు. ఆ అవకాశం అమెరికన్ పాలకులకు మాత్రమే ఉన్నది. అమెరికన్ పాలకులకు మాత్రమే ఉన్నది. ఇది ప్రపంచం మొత్తానికి తెలుసు. అయినా తమకేమీ సంబంధం లేదని అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు తప్పించుకునేటువంటి ప్రయత్నం. పైగా ఇంతటి ఉద్రిక్తతలు కొనసాగుతున్న సమయంలోనే పాకిస్తాన్కు IMF సహాయం ప్రకటించడం, దీని అర్థమేమిటి? ప్రపంచమంతా ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. అమెరికా తనకేమీ సంబంధం లేదంటే ప్రపంచంలో ఎవ్వరూ నమ్మే పరిస్థితి లేదు. ఆ స్థితిలోనే Trump దిగిరాక తప్పలేదు. పాకిస్తాన్తో అప్పీల్ చేయించుకొని, పాకిస్తాన్ అప్పీల్ చేసిందనే పేరుతో జోక్యం చేసుకొని సంప్రదింపులు జరిపినట్టు చేసి కాల్పుల విరమణకు అంగీకరించారని Trump ప్రకటించాల్సి వచ్చింది. ఈ పనేదో ముందే చేసి ఉండొచ్చు, నాకేమి సంబంధం లేదని తప్పించుకునే ప్రయత్నం చేయకుండా, చవకబారు ప్రకటనలు చేయకుండా ముందే ఈ పని చేసి ఉంటే గౌరవప్రదంగా ఉండేది. కానీ అమెరికా పాలకులకు ఆ మాత్రం గౌరవం ఉంటుందని కూడా మనం ఆశించలేము. ఏమాత్రం అవకాశం దొరికినా తమకేమీ సంబంధం లేదని వదిలేసి ఈ ఉద్రిక్తతలు ఎక్కువ కాలం కొనసాగితే ఆయుధాలు అమ్ముకొని బతకొచ్చు అని చెప్పేసి ఆలోచించే పాలకులు అమెరికన్ పాలకులు. కానీ ప్రపంచవ్యాప్తంగా చైనాతో సహా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అందరూ ఏకం కావాల్సిందే అని చెప్పి ఎప్పుడైతే బహిరంగ ప్రకటనలు చేశారో Trump దిగిరాక తప్పలేదు. తన పలుకుబడిని ప్రయోగించి సమస్య కొలిక్కి వచ్చేటట్టు ప్రయత్నించక తప్పలేదు.
అయితే కాల్పుల విరమణ వరకు తాత్కాలిక ఒప్పందం జరిగినట్టు తెలుస్తోంది. పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను తొలగించడానికి, అక్కడి ఉగ్రవాదులను పట్టుకొని భారతదేశానికి అప్పగించడానికి వీలుగా అమెరికన్ పాలకులు పాకిస్తాన్ పాలకుల మీద ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. భారత ప్రభుత్వం కూడా ఆ మేరకు పహల్గాం ఉగ్రవాద దాడిలో పాకిస్తాన్ పాత్రను, దానికి అవసరమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఆధారాలను సాధ్యమైనంత తొందరగా సేకరించి ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ ముందుంచాలి. Financial action task force G7 దేశాలు ఏర్పాటు చేసినటువంటి సంస్థ. తర్వాత 38 దేశాలు చేరినాయి అందులో. భారతదేశం కూడా అందులో ఒక సభ్య దేశమే. ఇలాంటి ఉగ్రవాద చర్యలకు సహాయం చేసేటువంటి దేశాలకు సంబంధించి నిర్దిష్టమైన ఆధారాలుంటే వారికి IMF, ప్రపంచ బ్యాంకు, ఇతర అంతర్జాతీయ సంస్థల నుంచి ఆర్థిక సహకారం అందకుండా ఆంక్షలు విధించే పని ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ చేస్తుంది. 2012 నుంచి 2022 వరకు పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఇలాంటి ఆంక్షలే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ విధించింది. ముంబై ఉగ్రవాద దాడులకు సంబంధించిన నిర్దిష్టమైన ఆధారాలు భారత ప్రభుత్వం పెట్టిన తర్వాత ఆ చర్యలు చేపట్టింది ఆ సంస్థ. ఇప్పుడు కూడా నిర్దిష్టమైనటువంటి ఆధారాలు తక్షణం సేకరించే పనిలో నిమగ్నమై ఉండాలి. ఇప్పటికే ఆ ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్టు తెలుస్తోంది. లోతైన విచారణ జరిపి వాస్తవాలు, ఆధారాలు సేకరించి అంతర్జాతీయంగా పాకిస్తాన్ను మరింత ఒంటరిపాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆర్థిక దౌత్య రకమైనటువంటి ప్రయత్నాలన్నింటినీ ప్రయోగించాల్సినటువంటి అవసరం ఉంది. వీటికి తోడు కాశ్మీర్లో, కాశ్మీర్ ప్రజానీకంలో తాము పరాయి వాళ్ళమైపోయామనేటువంటి భావన పెరిగిపోతున్న నేపథ్యంలో వారి విశ్వాసాన్ని చూరగొనే ప్రయత్నం తక్షణం చేయాలి. ఆర్టికల్ 370 రద్దు పర్యవసానాలను ఇప్పటికైనా ఆత్మవిమర్శనాపూర్వకంగా కేంద్ర పాలకులు అర్థం చేసుకోవాలి. ఆర్టికల్ 370 రద్దు, 35A రద్దు ఎంతటి పరిణామాలకు దారితీసిందో అర్థమవుతున్నది కదా. ఉగ్రవాదం పోయింది, ఉగ్రవాదం పోయింది అనుకుంటే పోలేదు, కొనసాగుతున్నది, పెరుగుతున్నది అని తేలింది కదా. ఆ కాశ్మీర్లోనే ఉగ్రవాద మూలాలు కూడా ఉన్నాయని కూడా తేలుతున్నది కదా. అదే సమయంలో కాశ్మీర్ ప్రజానీకం పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా స్పందించిన తీరు స్ఫూర్తిదాయకం. సమైక్యంగా రాష్ట్రవ్యాప్తంగా స్పాంటేనియస్గా బంద్ నిర్వహించి స్వచ్ఛందంగా ప్రజలందరూ పాల్గొన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సమైక్య కంఠం వినిపించారు.
సరిగ్గా ఇది సరైన సమయం. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కాశ్మీర్ ప్రజలను సమీకరించడానికి ఇది సరైనటువంటి సమయం. వారిని ప్రజాస్వామ్య ప్రక్రియలో మరింతగా ఇన్వాల్వ్ చేయడం ద్వారానే అది సాధ్యం. జమ్మూ కాశ్మీర్కు తక్షణం రాష్ట్ర హోదా పునరుద్ధరించి ప్రజాస్వామ్య పునరుద్ధరణ ద్వారా ప్రజలకు విశ్వాసం కల్పించడం ద్వారా ఉగ్రవాదులను ఒంటరిపాటు చేయొచ్చు. ఆ విధంగా ప్రజల ఇన్వాల్వ్మెంట్, భాగస్వామ్యం పెంచడం ద్వారానే ఉగ్రవాద మూలాలను అంతం చేయడానికి అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం తక్షణం ఇలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాల్పుల విరమణ ఒక చిన్న చర్య మాత్రమే, కానీ ఉగ్రవాద నిర్మూలనకు నిర్దిష్టమైనటువంటి దీర్ఘకాలిక చర్యలు అవసరం. తక్షణమే ప్రభుత్వం ఆ దీర్ఘకాలిక చర్యల్ని చేపట్టడం మొదలుపెట్టాల్సినటువంటి అవసరం ఉంది.